నమస్తే సార్ మహేష్ గారు, welcome to hundred T V.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో పవర్ powerstar Pawan Kalyan ఎవరైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఎంతో కష్టపడుతూ మొత్తానికి ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నారు. ఆయన రీసెంట్గా కొన్ని స్టేట్మెంట్ అయితే ఒకటి పాస్ చేశారు, నేను ఎప్పుడు ఎవరికి క్షమాపణ చెప్పలేదు, అయితే ఇప్పుడు క్షమాపణ చెప్తున్నాను అని. సో దాని గురించి మీరు ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
ఆయన స్టేట్మెంట్ ఏమీ ఇవ్వలేదు కానీ
ఒక మీటింగ్లో
వాళ్ళ కూటమి నేతల మీటింగ్ జరిగింది. మంత్రులు వీళ్ళందరూ ఒక సమావేశం పెట్టుకున్నారు. మూడు పార్టీలు కలిపి కదా కూటమి అంటే, ఎవరైతే గవర్నమెంట్ అలయన్స్ లో ఉన్నారో వీళ్ళు ఆ మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ లో ఈయన చంద్రబాబు ఈయన్ని పొగిడాడు, నేను లోపల ఉన్నప్పుడు చాలా సాహస ధైర్య సాహసాలతో ఆయన రోడ్డు మీద పడుకొని నుంచొని ఒంగొని కష్టాలు పడి వచ్చాడు అని ఏదో వాళ్ళకి చెప్పుకున్నాడు. ఈయన దానిలో భాగంగా ఈయన ఎప్పుడూ లేనిది ఈ చంద్రబాబు గారు యాభై రోజులు లోపల ఉన్న టైంలో నేను షూటింగ్లు నవ్వుతూ పాల్గొనలేనని, నాకు ఇబ్బందికరంగా ఉంటుందని, నాకు డేట్లు ఏ ప్రొడ్యూసర్లకి ఇచ్చానో వాళ్ళకి క్షమాపణ చెప్పాను, నేను అటెండ్ అవ్వలేను షూటింగ్కి అని నేను చెప్పుకున్నాడు.
ఓకే
ఇది ఒక గొప్ప విషయంగా మన పని పాట లేని పాపం
కానీ అది చాలా వైరల్ అవుతుందండి ఇప్పుడు.
ఛానల్ వాళ్ళు దీనిలో అసలు ఏం గొప్పతనం నాకు అర్థం కాదు.
అంత పెద్ద పొజిషన్ లోకి వెళ్ళిన ఉప ముఖ్యమంత్రి పొజిషన్ లో ఉన్న Pawan Kalyan గారు సారీ చెప్తున్న ఇక్కడ ఏంటి అని.
అప్పటికి ఆయన ఒకటి అసలు అప్పటికి ఆయన ఉప ముఖ్యమంత్రి కాదు, ఏది కాదు, only hero, not even the M L A ఆ టైంలో కదా.
Yes
లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఇది జరిగింది. అప్పుడు సంగతి. అప్పుడు ఈయన జీరో, ఏం లేదు పాలిటిక్స్లో, ఈయన జీరో, సినిమా హీరో అంతవరకే. ఈయన ప్రొడ్యూసర్లకి ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకొని డేట్లు ఇచ్చాడో వాళ్ళకి సారీ చెప్పాడు. ఏది ఈయన రాజకీయ అవసరాలు ప్రయోజనాలు అవి చూసుకోవటానికి వాళ్ళకి హ్యాండ్ ఇచ్చి సారీ చెప్తే ఇదేదో భూమి బద్దలైపోయింది, Pawan Kalyan అంతటోడు సారీ చెప్పాడు అనేది అనవసరం. ఇది పని పాట లేని వాళ్ళు కూర్చొని నేను ఏదో హైప్ క్రియేట్ చేసి ఇది భజన చేసే బ్యాచ్ లాగా తయారయ్యారండి. ఇందులో ఏమన్నా సహజంగానే ఉందా, లేకపోతే ఈయన ఏమన్నా దేవు పైనుంచి దిగి వచ్చాడా? సారీ చెప్పకూడదా? చెప్పడా ఎక్కడ ఎవరికి? సారీ చెప్పనోడైతే చంద్రబాబు కాళ్ళు ఎందుకు పట్టుకుంటాడు? ఆ మనస్తత్వం అయితే మా అమ్మని తిట్టారు, మా నాన్నని తిట్టారు, ఇవన్నీ మాట్లాడి చంద్రబాబుని లోకేష్ని అసలు క్షమించను ఇవన్నీ అన్నప్పుడు మళ్ళీ ఇదే మనిషి పోయి చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నాడు కదా లిటరల్గా. ఎందుకంటే కాళ్ళు పట్టుకున్నాడంటే మాట వరుస గంటలా నేను పిక్చర్ కూడా ఉంది, చంద్రబాబు కాళ్ళు మొక్కుతూ పోయి ఇక్కడెక్కడ హోటల్లో. మరి తర్వాత చేసినప్పుడు ఈయన అసలు ఎవడికి తల వంచని రకం మనస్తత్వం అనుకొని చెప్పాడు అనుకో, డబ్బులు ఇచ్చినోడు ఈసారి చెబితే ఎగ్గొట్టి దానిలో ఏంది గొప్పతనం?
ఏమైనా ఉందా?
కానీ ఆయన సారీ చెప్పేసరికి అసలు ఏమైంది ఆ విషయం తెలియక ఎంతో మంది దుష్ప్రచారాన్ని కూడా తెరలేపారు.
అదే నేను చెబుతుంది, హైప్ క్రియేట్ చేయటం.
ఉమ్,
అదేందా పవన్ కళ్యాణ్ సారీ చెప్పటం ఏంటి అనే ఈ భజన గాళ్ళు ఉంటారు కదా, రిబ్బన్ బ్యాచ్ పిచ్చోళ్ళు.
ఉమ్,
వాళ్ళకి ఏంటంటే మా బాసు సారీ చెప్పాడు, వాళ్ళకి ఎందుకు చెప్పాడు అని చూస్తారుగా. ఇవన్నీ ఏంటంటే వ్యూస్ కోసం వేసుకొని
ఉమ్,
పవన్ సారీ చెప్పిన పవన్ కళ్యాణ్ ఇదంటే ఎందుకు చూసా, ఎందుకు చెప్పాడు వీడు అని చెప్పి వచ్చి చూసుకుంటారు, వ్యూస్గా వస్తాయి కదా.
ఉమ్, ఉమ్,
ఇట్లా అని అట్లా ఏదో పెద్ద విషయం లాగా దీన్ని మ్యాటర్ చేసినట్టు చేయటం తప్ప సింపుల్ విషయమే కదా ఇది.
ఉమ్, ఉమ్. సో నార్మల్ గా అది జరిగినటువంటి ఇంతకు ముందు ఏవైతే సినిమాలు ఒప్పుకున్నారో ఆ ప్రొడ్యూసర్ల దగ్గర తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరామర్శలో భాగంగా కుదరట్లేదు కాబట్టి సో షూటింగ్స్ కి ఫేస్ చేయలేక
లేదు లేదు కాదు కాదు, వరద బాధితులు ఇది వరద బాధితుల దగ్గర ఆయన ఎప్పుడు పోయాడు అసలు?
మొన్న ఆయనకు ఆరోగ్యం బాగోపోయినా కానీ జ్వరం వచ్చినా కానీ దిగి బురదలో అందరితో మాట్లాడారు.
ఎక్కడికి వరదలు అయిపోయినాక?
అప్పుడు వరదలు అయిపోయినాయి, వరదలు ఉన్నాయి కదా.
అప్పుడు వరదలు అయిపోయినాయి ఇప్పుడు. కానీ ఇది జరిగింది ఎప్పుడండి? లాస్ట్ ఇయర్ అండి.
ఓకే.
అండ్ ఎప్పుడు సంవత్సరం క్రితం జరిగిన దాన్ని ఇప్పుడే నిన్న మొన్న జరిగినట్టు మనోళ్ళు వేసుకుంటున్నారండి. సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు జైల్లో ఉండంగా ఈయన సినిమా షూటింగుల్లో నేను పాల్గొని నేను మనస్ఫూర్తిగా షూటింగ్ చేయలేను, ఎందుకంటే సహచరుడు పాపం ఈయన సహచరుడు జైల్లో ఉన్నాడు కదా, అప్పుడు నేను యాక్టివ్గా చేయలేని షూటింగుల్లో పాల్గొనలేను అనే ఉద్దేశంతో అప్పుడు నిర్మాతలకి క్షమాపణ చెప్పాడు రాలేనని. సంవత్సరం క్రితం సంగతి ఇది.
సో ఆ విషయమే నిన్న జరిగిన మెట్ ఓకే
ఆ విషయం నిన్న పెట్టాడు బయట, ఏదో గొప్ప విషయం. ఆ గొప్ప విషయాన్ని వీళ్ళంతా భుజాన్ని మోసుకుంటూ అది వార్త, ఏదో పెద్ద వార్తలాగా వీళ్ళు దాన్ని ఇది చేస్తున్నారు.
ఓకే ఈ విషయమై ఇంకా నేను ఇంకా సారీ చెప్పను అని కూడా, ఎవరికి సారీ చెప్పను అనే విషయం కూడా ఆయన అక్కడ చెప్పినట్టుగా తెలుస్తుంది కదా. మరి ఇంకెక్కడ నేను సారీ కూడా చెప్పను, ఇంకెవ్వరికి క్షమాపణ చెప్పను.
ఎందుకు చెప్పు, ఇప్పుడే ఎగ్జాంపుల్ చెప్పాగా, నీ తల్లిని తిట్టిన వాళ్ళని కాళ్ళే పట్టుకున్నావంటే ఇంకా అంతకన్నా నీచం అసలు.
ఈ స్టేట్మెంట్ నిన్న మీటింగ్ లో చేశారు కదా, ఇంకా నేను ఇంకెవరికి కూడా క్షమాపణ చెప్పను అని చెప్తున్నారు ఫ్యూచర్ లో.
ఏమండి పవన్ కళ్యాణ్ చెప్పే మాటకి అర్థం ఉండాలి, ఎందుకంటే ఆయనకు నిలకడ ఉంటే మనం అట్లానే ఈయన మాట మీద నిలబడే మనిషి అని.
ఉమ్, ఉమ్,
పవన్ లోకేష్ని క్షమించను అసలు అంత చూస్తా అన్నాడు. మరి అందులోనే కదా కొట్టుకొని ఇద్దరు ఇప్పుడు మంత్రులకు సమావేశం అని చెప్పి కూర్చుని పక్క పక్కన కూర్చుంటుంది ఎవరెవరు, చంద్రబాబుని క్షమించను అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇదేంటి, ఆయన మాట మీద ఉంటాడని ఇప్పుడు అనుకోవచ్చా మనం?
ఉమ్.
మీరు చెప్పండి, అనుకోవచ్చా? లేదు కదా.
ఉమ్,
మరి Pawan Kalyan మాటలకిను వాటిని నమ్ముకొని వీళ్ళేదో అభిమానులు పిచ్చోళ్ళు ఉంటారు కానీ పాపం వాళ్ళే భజన వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటే నమ్ముకోవాలి కానీ జనం అయితే అతని మాటలు నమ్మితే మాత్రం కష్టమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కారణం ఏంటంటే ఆడపిల్లకి ఏ ఏ చిన్నది జరిగినా తట్టుకోలేను నేను అన్నాడు.
ఉమ్, ఉమ్,
మన గుడ్లవల్లేరు కాలేజీలో అంతమంది ఆ మూడు వందల పైన వీడియోలు బయటపడి ఎంతో మరి ఏం మీకాడు?
ఉమ్, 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 ఉమ్,
అక్కడికైనా వెళ్ళాడా? వాళ్ళని ఏమన్నా పరామర్శించాడా?
ఉమ్,
మీకేం ఏం అన్యాయం జరిగిందమ్మా ఏంది ఇది అని ఆయన పలకరించాడా?
ఉమ్, ఉమ్,
పోనీ ఆ కేసు గురించి ఎక్కడైనా ఎత్తాడా? మీరున్నారు మీరు ఇవి కదా చేయాలి ఓ పదవిలో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
అవన్నీ మానేసి నేను మాట మీద ఉంటాను ఇంకా అసలు నేను లేస్తే మనిషిని కాదంటే ఎట్ట నమ్ముతావు నిన్ను?
ఉమ్, ఓకే.
గతంలో ఈ ఉదంతాలు అన్నీ ఎందుకు చెప్పాను మీకు? ఇప్పుడు జరిగినవేగా, అది ఆయన అన్న మాటలేదు, ఇవన్నీ మనమేం కల్పించలేదు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అదే చెబుతున్నాడు, నేను ఎవరికి ఇంకోసారి క్షమాపణ చెప్పనంటే నువ్వు ఎందుకు చెబుతావో, ఎవడికి చెప్పవో, ఎవడికి ఎందుకు చాటున గదిలో పోయి చెబుతావో ఎవడికి తెలుసు?
ఉమ్,
ఎవడన్నా చూశాడా? నేను అంటా, నేను నేను ఎవడికి సారీ చెప్పను నా జిందగీలో అంట.
ఉమ్,
గదిలోకి వచ్చి మిమ్మల్ని గదిలో తీసుకుపోయి మీకు సారీ చెబితే ఎవరికైనా తెలుస్తుందా ఏంటి?
ఓకే.
ఏముంది అందులో?
అయితే
ఇది ఒక స్టేట్మెంట్, దీని గురించి ఒక డిస్కషను, ఏదో ఇక ప్రతీది పైపు ఏదో ఏదో ఎవరో మన టెక్నాలజీ దయ ఏదో ఒక దయతో ఒక పదవి వచ్చింది, ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు డైరెక్ట్ దేవుడే ఏందో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడటానికి వచ్చి
వైరల్ వైరల్ ఉమ్. జనం చేత ఎన్నుకున్నారు కదండి. చ-
దీన్ని చాలా మంది జనం ఎన్నుకోలేదు, ఈవీఎంలు ఎన్నుకున్నాయి అంటున్నారు. మరి అది ఏంటంటే అది అంటున్నారు, అది అంటున్నారు అన్న, మీరు అన్నదే ఇప్పుడు మీరు అందాన్ని అన్న, జనం ఎన్నుకున్నారు అని కొంతమంది అంటున్నారు.
సో ఆ టాపిక్ మనం సెపరేట్ గా కూర్చుందా అది మాట్లాడదాం లేండి ప్రస్తుతానికి. ఆ, ఉమ్. అది సెపరేట్ గా మీరు టైం ఇస్తే ఆ.